నమస్తే అండి, welcome to Vsquare Best of Properties YouTube ఛానల్కి మరొకసారి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మీ ముందుకు బాచుపల్లి లొకేషన్ బౌరంపేట దగ్గర ఔటర్ రింగ్ రోడ్ నుంచి కేవలం 500 మీటర్స్ దూరంలో 15 గుంటల అగ్రికల్చర్ ఫామ్ ల్యాండ్ మనకు సేల్కి వచ్చిందండి. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసి ఎగ్జాక్ట్ లొకేషన్ మనకు బౌరంపేట్ క్రీక్ ఇంటర్నేషనల్ స్కూల్ దగ్గర ఉంటుందండి. ఈ పొలానికి రీచ్ అవ్వడానికి అయితే మనకు 40 అండ్ 60 ఫీట్ రోడ్స్ అయితే ఉంటుందన్నమాట. క్లిస్టర్ క్లియర్ టైటిల్ అండి, సింగిల్ ఓనర్. మొత్తం 15 గుంటల పొలం అయితే మనకు సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీ అయితే మనకు బాచుపల్లి లొకేషన్ నుంచి 5 కిలోమీటర్స్ ఉంటుంది. అలానే మియాపూర్ చౌరస్తా నుంచి మనకు 9 కిలోమీటర్స్ ఉంటుందండి. ఔటర్ రింగ్ రోడ్ నుంచి అయితే మనకు కేవలం 0.5 కిలోమీటర్స్ మాత్రం ఉంటుంది అనమాట. ఈ ప్రాపర్టీ రీచ్ అవ్వడానికి అయితే మనకు 60 అండ్ 40 ఫీట్ రోడ్ ఉంటుందండి. క్లియర్ టైటిల్, క్లిస్టర్ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీకి ఆనుకొని మనకు చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్ కూడా మనకు అవైలబుల్ ఉన్నాయండి. మంచి లొకేషన్లో ఉందన్నమాట. ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికి ఇది ఒక మంచి ఆప్షన్ అండి. ఫ్యూచర్లో మీరు హై రిటర్న్స్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఈ ప్రాపర్టీ గురించి మీకు మరింత ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తామండి, మీరు డైరెక్ట్గా కాల్ చేయొచ్చు. అలానే మీ ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో మా నంబర్ ఉంటుందండి, మీరు డైరెక్ట్గా కాల్ చేయొచ్చు. మా ఎఫర్ట్స్ అయితే మీకు నచ్చితే మా